రాష్ట్ర అభివృద్ధి ప్రగతికి వైసీపీ నేత జగన్ అడ్డంకిగా మారుతున్నారని మంత్రి కొల్లు రవీంద్ర మండిపడ్డారు. ఇరిగేషన్ ప్రాజెక్టులపైన బురద జల్లుతూ అమరావతి రాజధాని నిర్మాణాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారని తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. మచిలీపట్నం హౌసింగ్ బోర్డు సర్కిల్ వద్ద మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహాన్ని ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణతో కలిసి మంత్రి కొల్లు రవీంద్ర ఆవిష్కరించారు. అదే సర్కిల్లో మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహం పక్కనే ఎన్టీఆర్ విగ్రహం ప్రతిష్ఠించడం భారత రాజకీయ చరిత్రలో అరుదైనటువంటి ఘట్టమని అభివర్ణించారు. దేశానికి సేవ చేసినటువంటి ఇద్దరు మహానేతల విగ్రహాలు ఒకే ప్రాంగణంలో దర్శనమివ్వడం ప్రజలకు స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి chandrababu, ఉప ముఖ్యమంత్రి pawankalyan రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తుంటే జగన్ మాత్రం ప్రజల ఆశలను దెబ్బతీసే విధంగా అడ్డుకుంటున్నారని ఈ సందర్భంగా మంత్రి తీవ్రంగా విమర్శించారు.
ఎనభై నాలుగులో ఎన్టీ రామారావు గారిని కాంగ్రెస్ పార్టీ ఆ రోజు కొన్ని కుట్రలు పన్ని ఆ రోజున ప్రభుత్వాన్ని దింపేసే కార్యక్రమాన్ని చేశారు. రామ్లాల్ అనే ఒక గవర్నర్ని పెట్టి మరి ఆ రోజున దేశం మొత్తం కూడా దేశం మొత్తం కూడా ఎన్టీ రామారావు గారికి అండగా నిలబడి తిరిగి మళ్లీ నెల రోజుల్లోనే ముఖ్యమంత్రిగా ఆయన నుంచోబెట్టినటువంటి ఘనత ఆనాడు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి దక్కుతుంది. అంటే ప్రజాస్వామ్యం ఎంత బలమైందనే దానికి అదే ఒక నిదర్శనం. అలాగే మన రాష్ట్రానికి వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మరి chandrababu నాయుడు గారు ఇచ్చినటువంటి ప్రతి అంశాన్ని కూడా వారు ఆచరించడం, తద్వారా మన రాష్ట్రానికి దేశానికి కూడా లబ్ధి చేకూరింది. ఎనభై నాలుగులో ఎన్టీ రామారావు గారిని కాంగ్రెస్ పార్టీ ఆ రోజు కొన్ని కుట్రలు పన్ని ఆ రోజున ప్రభుత్వాన్ని దింపేసే కార్యక్రమాన్ని చేశారు. రామ్లాల్ అనే ఒక గవర్నర్ని పెట్టి మరి ఆ రోజున